Hello friends, welcome back to our channel. మన దేశంలో ఆన్లైన్ షాపింగ్ చాలా విస్తరించింది. అందువలన ప్యాకింగ్ ఉద్యోగాలకు కూడా మంచి అవకాశాలు వచ్చాయి. ఫ్లిప్కార్ట్ అనే పెద్ద సంస్థ పలు రకాల ఉత్పత్తులను ఖర్చు తక్కువగా అందిస్తూ ప్రజలకు సరైన సమయంలో డెలివరీ చేస్తోంది. ఇలాంటి పెద్ద సంస్థల్లో ప్యాకింగ్ ఉద్యోగాలు చాలామంది యువతులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నాయి. ఫ్లిప్కార్ట్ ప్యాకింగ్ ఉద్యోగంలో మనం చేయాల్సింది చాలా సరళం. ఆన్లైన్ ద్వారా వచ్చిన ఆర్డర్లకు సరైన ప్యాకేజింగ్ చేయడం. ఈ పని ద్వారా ఉత్పత్తులు సురక్షితంగా వినియోగదారుల దగ్గరకు చేరుతాయి. ప్యాకింగ్ ఉద్యోగం అంటే వస్తువులను గోప్యంగా తగిన ప్యాకింగ్ పదార్థాలతో క్షుణ్ణంగా ముడిపెట్టి బయటకు పంపించడానికి సిద్ధం చేయడం. ఈ పని చేయడానికి ఎలాంటి ప్రత్యేక విద్యార్హత అవసరం ఉండదు. అందువలన ఉద్యోగాలు ఎవరైనా సులభంగా పొందొచ్చు. గోదాములు, ఆఫీసులు ఉన్న చోట ఉంటుంది. ఉద్యోగి రోజు ఆర్డర్ వచ్చిన వస్తువులను క్లీన్గా ప్యాక్ చేసి కార్మికులు లేదా ట్రాన్స్పోర్ట్ వాళ్లకు అందిస్తుంది. ఇక్కడ పనిచేసే వారికి సంస్థ తరపున వస్తువులను ఎలా ప్యాక్ చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దానిపై వివరంగా చెబుతుంది. ఫ్లిప్కార్ట్ ప్యాకింగ్ ఉద్యోగంలో సమయం చాలా ముఖ్యం. ప్రతి ఆర్డర్ త్వరగా ప్యాక్ చేయబడాలి. వేగంగా పని చేయడం ద్వారా కంపెనీకి మంచి పేరు వస్తుంది, వినియోగదారులు సంతోషపడతారు. అందుకే ఇక్కడ పనిచేసేవారు కష్టపడి శ్రమించాలని ఉంటుంది. ఇప్పుడు సాధారణంగా నెలవారీ జీతం సుమారు 6,000 నుంచి 10,000 రూపాయల వరకు ఉంటుంది. ఇది పని నిపుణతపై, పని గంటల సంఖ్యపై ఆధారపడి మారవచ్చు. కొంతమంది ఈ ఉద్యోగంలో ఎక్కువ సమయం కేటాయించి మరింత జీతం పొందుతున్నారు. కొన్ని సందర్భాల్లో సంస్థ అదనపు బోనసులు కూడా ఇస్తూ ఉంది. అంటే మీ పనితనాన్ని బట్టి కొన్ని నెలలకు బహుమతులు, ప్రోత్సాహకాలు కూడా అందొచ్చు. సౌకర్యవంతంగా ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 షిఫ్టులుగా ఉంటుంది. ఈ విధంగా మన జీవితానికి తగిన సమయాన్ని ఎంపిక చేసుకుని పనిచేయొచ్చు. మంది విద్యార్థులు కూడా ఈ ఉద్యోగంలో చేరి ఉపాధిని సంపాదిస్తూ ఉన్నారు. ఈ ఉద్యోగం ద్వారా వారు కుటుంబానికి సహాయం చేయగలుగుతున్నారు. వయసు కూడా చాలా కీలకం కాదు, 18 ఏళ్ళు పూర్తయితే సరిపోతుంది. ఫ్లిప్కార్ట్ సంస్థ తరపున పునర్నిర్మిత ప్రదేశాల్లో శుభ్రమైన వాతావరణంలో ఈ పని జరుగుతుంది. ఉద్యోగులకు ఇక్కడ వర్క్ స్పేస్ చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. సరైన భద్రతా చర్యలు పాటించబడతాయి. పని సమయాల్లో సురక్షిత దుస్తులు, ప్యాకింగ్ సామాగ్రి అందజేయబడుతుంది. మొత్తం మీద ఫ్లిప్కార్ట్ ప్యాకింగ్ ఉద్యోగం సులభంగా చేయగలిగే సంపాదనతో కూడిన మంచి ఉద్యోగం. ఇది వృత్తి అనుభవం లేని వారు కూడా సులభంగా చేయగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.